Hello friends, good morning. ఇంకా పొద్దున్నే యాజ్ యూజువల్గానే సిక్స్కే లేచానండి. ఎందుకో నైట్ బాగా హీట్ అనిపించింది. బయట చల్లగా ఉన్నా కూడా రూమ్లో హీట్ అనిపించింది కాబట్టి సరిగ్గా నిద్ర పట్టలేదు. సమ్మర్ ఇలాగే ఉంటుందండి, సమ్మర్ అంతా కూడా అసలు సరిగ్గా నిద్ర పట్టదు. మార్నింగ్ లేచేసరికి బాగా వీక్గా అనిపిస్తాము. బ్లౌజులు కూడా ఫాస్ట్గా కుట్టలేమన్నమాట. నిన్న రెండు బ్లౌజులు అయితే కట్ చేసి పెట్టుకున్నాను ఈవినింగ్ టైంలో, అది ఈరోజు కుట్టాలి. ఫస్ట్ వచ్చేసి ఒకటి పఫ్ హ్యాండ్ సంబంధించింది, ఇంకోటి వచ్చేసి నార్మల్ డీప్ నెక్ అనమాట. అంటే నార్మల్ నెక్, డీప్ కాదు, seven and half neck deep. ఇప్పుడైతే నేను బియ్యం కడిగేసి స్టవ్ మీద అయితే పెట్టేశానండి. అప్పటి వరకు ఇది ఉడుకుతూ ఉంటుంది. తర్వాత పప్పు అయితే లేదు, అంటే పిండి అయితే లేదు, ఇడ్లీ పిండి దోశల పిండి ఏవీ లేవు. సో చాలా రోజులైంది కదా అని చెప్పేసి ఇడ్లీలకైతే నానబెడుతున్నాను. ఒక్క గిన్నె నానబెడితే మాకు దగ్గర దగ్గర రెండు రోజులు వస్తుంది. ఈవినింగ్ టైంలో పిల్లలు ఏమైనా కావాలి, ఇంకా కొంచెం మిగులుతుంది. ఈవినింగ్ టైంలో ఏమైనా వేస్తే స్నాక్స్ లాంటివి అది కూడా మిగలదు. మాకు తెలిసిపోతుందండి మేము ఎంత తింటాము ఎంత అవుతుందని. అనవసరంగా ఎక్కువ ఎక్కువ వేసుకుని పాడేసే కన్నా, అంటే సమ్మర్ కదా, ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా అంత టేస్టీగా ఉండవన్నమాట ఎక్కువ నిల్వ ఉన్నా కూడా. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే ఒక గిన్నెడే వేసి రెండు రోజుల కంటే ఎక్కువ వచ్చేలాగా చూడట్లేదు. మరీ రోజు మరీ రోజు పిండి రుబ్బాలంటే ఇబ్బంది అండి, అది కడగడానికే సరిపోతుంది. నేనైతే మిక్సీలో వేయను, మొత్తం కూడా ఏది చేసినా గ్రైండర్లోనే ఎక్కువ అవుతుంది అనమాట గ్రైండర్లో చేసుకుంటే. సో మార్నింగ్ యాజ్ యూజువల్గానే పని స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ అయితే టీ పెట్టేశాను. పాలు ఒకటి ఉన్నాయి, నిన్నటి పాలు ఏం లేవు, నిన్న ఫ్రూట్స్ సలాడ్ చేశాను కదా, అన్ని పాలు అయిపోయినాయి. ఎలాగో మార్నింగ్ వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా మార్నింగ్ స్టార్ట్ చేశాను. అయితే బయట అడుగుతున్నామండి పాలు గురించి, మీరు అందరు అన్నారు కదా ప్యాకెట్ పాలు వాడకండి అక్క అని. ఒక సిస్టర్ మరీ మరీ చెప్పింది, వద్దక్క ప్యాకెట్ పాలు వాడకండి ప్లీజ్ అని. అయితే అడుగుతున్నామండి. ఏంటంటే మార్నింగ్ వెళ్ళాలి, లేకపోతే మార్నింగే వెళ్ళాలంట. వెళ్తే బాటిల్ వేసి ఇస్తారంట, కానీ మార్నింగ్ సెట్ అవ్వట్లేదు అనమాట. వాళ్ళు వచ్చి ఇవ్వమంటే క్వాలిటీ బాగోట్లేదండి, అన్నీ నీళ్ళు నీళ్ళు కింద ఉంటుంది, రేటు కూడా ఎక్కువే అనమాట. ఇంకా అందుకని చెప్పేసి మేము కూడా చూస్తున్నాం, ఖచ్చితంగా ఇంటికి వచ్చి వేస్తే తీసుకుంటాం, లేదంటే మళ్ళీ నేనన్నా వెళ్ళాలి. మార్నింగ్ నేను వెళ్ళటం అంటే కుదరదు, మా వారేమో అక్కడ చేసి వస్తారు కదా, ఇంకా పొద్దున్న లేవమంటే లేవరనమాట. ఆ పిల్లల్ని తీసుకెళ్ళటం తప్ప ఇంకేం చేయరు. అందుకనే ఇంక చూస్తున్నమాట ఏదైనా ఇంటికి వచ్చి వేస్తే వేసుకుందామని. అయితే ఇప్పుడు ఉప్మా చేస్తున్నానండి. నిన్న మామూలుగా రవ్వ ఉప్మా చేస్తే మా పెద్దోడు గోలగోల చేస్తారు, నాకు వద్దు రవ్వ ఉప్మా, నాకు స్టాండింగ్ లైన్ ఉప్మా కావాలంట. మీకు ఐడియా ఉందో లేదో, నర్సరీ క్లాసెస్లో స్టాండింగ్ లైన్, కర్వ్ లైన్, తర్వాత వచ్చేసి స్లీపింగ్ లైన్ అని పిల్లలకి నేర్పిస్తారండి. అప్పటి నుంచి మా వాడికి వండినప్పుడల్లా, అంటే నేను ఏం చేస్తానంటే చిన్నప్పటి నుంచి కూడా ఏదైనా కంపేర్ చేసేటప్పుడు ఎడ్యుకేషన్కి సంబంధించిన తోటి కంపేర్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. అంటే రౌండ్ ఉంటే సర్కిల్ అని, అయితే ఇలాగ డబ్బా షేపులు ఉంటే రెక్టాంగిల్, స్క్వేర్ అలా అనమాట. అలాగా నేను ట్రయాంగిల్ ఒకటి, అవన్నీ కూడా నేను ఎక్కువ షేప్స్ ఒక ఒక బిస్కెట్ వచ్చింది. అది ట్రయాంగిల్‌లో ఉంది. అంటే మూడు మూలలా ఉంది. ఆహ్, దాన్ని నేను ఎలాగా చెప్పేదానంటే triangle biscuit, square biscuit, circle biscuit అవి మా పిల్లలకి బాగా అలవాటనమాట. అలాగే ఎడ్యుకేషన్‌కి చెప్పినట్టు ఉంటుంది. కొంచెం గుర్తు చేసినట్టు ఉంటుంది. వాళ్ళకి నాలెడ్జ్ కూడా పెరుగుతది కదా! సో, ప్రతిదాన్ని నేను అలా కంపేర్ చేస్తాను. ఎడ్యుకేషన్ తోటి కంపేర్ చేస్తే పిల్లలకి బాగా ఇంప్రూవ్‌మెంట్ అనేది కనిపిస్తదండి. అందుకనే ఉప్మా పెట్టేటప్పుడు ఏం ఉప్మా అమ్మ అని అడిగేవాడు చిన్నప్పుడు. స్టాండింగ్ లైన్ ఉప్మా అనేదాన్ననమాట. అంటే మనకి పుల్లల్లాగా నిలబడి ఉంటాయి కదా! అంటే సేమియా ఉప్మా. స్ట్రెయిట్‌గా ఉంటది కదా! లైన్‌గా స్టాండింగ్ లైన్ ఉప్మా అనమాట. అలాగా. స్టాండింగ్ లైన్ ఉప్మా లేదంటే సర్కిల్ ఉప్ స ఉప్మా సర్కిల్ ఉప్మా ఉండదులెండి. ఆహ్, ఇంకేంటి బిస్కెట్‌లొకటి అవన్నీ కూడా నేను అలాగ లాంగ్వేజ్ అనేది ఎడ్యుకేషన్ తోటి కంపేర్ చేసి చెప్పేదాన్ని. అందుకనే మా వాళ్ళకి కొంచెం ఎడ్యుకేషన్ నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అయింది. సో, వాళ్ళు తిన్నట్టుంటుంది. ఏదైనా లడ్డు ఇచ్చాననుకోండి సర్కిల్ లడ్డు అంటాననమాట. అంటే సర్కిల్‌గా ఉంటది కదా! రౌండ్‌గా. అందుకు సర్కిల్ ల లడ్డు అనటం వల్ల వాళ్ళకి సర్కిల్ అవన్నీ బాగా చెప్తారు వాళ్ళు. ఏదైనా సరే. ఎందుకంటే అంతంత ఫీజులు కట్టి చదివి చదివిపిస్తున్నాం కాబట్టి మన సైడ్ నుంచి కూడా ఎఫెక్ట్ ఉండాలండి. మొత్తం కూడా టీచర్స్ మీద తోసేయకూడదు. బాగా డబ్బులిస్తున్నాం కదా! ఎక్కువ ఎక్కువ ఫీజులు పెడుతున్నాం కదా! ఎందుకు చెప్పరు అని అనుకోకూడదనమాట. మన పిల్లలు అంటే ఇద్దరే. కానీ టీచర్స్‌కి ఎంతోమంది పిల్లలుంటారు కదా! వాళ్ళందరినీ చూసుకోవాలి కాబట్టి ఎక్కడో దుక్కున మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కో కాబట్టి నేనైతే టీచర్స్‌ని ఎప్పుడు బ్లేమ్ చేయను. వాళ్ళేమన్నా పిల్లల మీద కంప్లెయింట్ ఇస్తే సరే మేడం ఇంప్రూవ్ చేస్తానని చెప్పి స్లోగా ఇంప్రూవ్‌మెంట్ అనేది చేస్తాననమాట. అలాగా. సో, వాళ్ళ మీద కూడా మొత్తం కూడా మనం వేయకూడదండి. మాయన్నీ కూడా గవర్నమెంట్ స్కూల్సే. మావి, మా హస్బెండ్‌ది కూడా. మా హస్బెండ్ అయితే టాపర్ అనమాట ఆయన. నేను బానే చదువుతాను. అంత మరీ లో అని కాదు. నైన్ టెన్త్ క్లాస్ నేను స్కూల్ ఫస్ట్ వచ్చాను. అలా అని చెప్పేసి పెద్ద మార్క్స్ కానీ కాదు. అక్కడున్న పిల్లలతో కంపేర్ చేస్తే నాకు ఎక్కువ మార్క్స్ వచ్చాయన్నమాట. ఆహ్, తర్వాత మా వారైతే నాలెడ్జ్ బావుంది ఆయనకి. తొందరగా గెయిన్ చేసుకునే నాలెడ్జ్ ఉంది నాకన్నా. ఇంక ఇద్దరం గవర్నమెంట్ స్కూల్ కాబట్టి మా పిల్ అక్కడున్న పరిస్థితులు ఎలా ఉంటాయో మాకు బాగా తెలుసు. అంటే అప్పటి రోజుల్లో బాత్రూమ్స్ కూడా ఉండేవి కాదనమాట. ఇంకెంతైనా సరే ఎవరైనా పేరెంట్స్ మనకన్నా బెటర్‌గా బతకాలనుకుంటారు కదండీ! ఇప్పుడు మనమున్నాం. మన పిల్లలు మనలాగా ఉండకూడదు అంటారు. ఎంత కోటీశ్వరుడైనా సరే నెక్స్ట్ మన పిల్లలు ఇంకా మనకన్నా రాయల్‌గా బతకాలనుకుంటారు గానీ, మనకన్నా తక్కువ బతకాలని ఎవరు అనుకోరు కదా! ఎంత కోటీశ్వరుడైనా సరే మీరు అబ్జర్వ్ చేయండి. నాలా ఉండకూడదు మా పిల్లలని అసలా కంపేర్ కంపేర్ చేసుకోరమాట. నాలాగా బతకాలని ఎవ్వరు అనుకోరు. ఎంత డబ్బున్న వాళ్ళైనా సరే నాకన్నా బెటర్‌గా ఉండాలి మా పిల్లలు అనుకుంటారు. అదే సిట్యుయేషన్‌లో మేము కూడా ఉన్నామనమాట. మాలాగా గవర్నమెంట్ స్కూల్‌లో అంటే గవర్నమెంట్ స్కూల్ అంటే మంచిది కాదు అని కాదు. ఒక పేరెంట్స్‌గా మనకన్నా బెటర్ లైఫ్ ఉండాలి పిల్లలకనే ఆలోచన అనమాట. మామూలు స్కూల్స్ కూడా ఉన్నాయండి. అయితే నేను బా తిరిగాననమాట. ఆహ్, మామూలు స్కూల్‌లో చూస్తే వాళ్ళ వీళ్ళకి వాళ్ళకి అంటే ఈ సెయింట్ జోసెఫ్ స్కూల్‌కి మామూలు స్కూల్స్‌కి ఎంత డిఫరెంట్ అంటే మూడు వేలు డిఫరెంట్ ఉంది. ఆ మూడు వేలు కోసం కంటిన్యూటీ అంటే కంటిన్యూటీ లేదు. ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకే. మళ్ళీ షిఫ్ట్ అవ్వాలంట. అదంతా ఎందుకులే తలనొప్పి అని చెప్పేసి డైరెక్ట్‌గా వ ఫస్ట్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉంది.
Twenty five thousand, thirty thousand అండి ఇయర్లీ. ఇంకా బుక్స్ అవన్నీ ఫైవ్ థౌజండ్ ఇవన్నీ ఉంటూనే ఉంటాయి కదా, మీకు తెలిసిందే కదా. ఇంకా అందుకనే మాకన్నా బెటర్ లైఫ్ ఇద్దామని చెప్పేసి ఇంక పెద్ద స్కూల్లో చదివిస్తాం. పె మరీ పెద్ద స్కూల్ కాదు, సీబీఎస్ సిలబస్ కాదు, స్టేట్ సిలబసే. ఇంకా సీబీఎస్ సిలబస్లు కూడా ఉన్నాయి. ఇంకా మనకి అంత దూరం వెళ్ళకూడదు, మనకన్నా బెటర్గా ఉంటే చాలా అనిపించింది. వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోకూడదండి పిల్లల్ని ఎప్పుడు కూడా. వాళ్ళ పిల్లలు సీబీఎస్ చదువుతున్నారు, మన పిల్లలు ఇలాగే ఉన్నారని. టెన్త్ తర్వాత ఎవరు ఎలా ఉంటారో కూడా మనం చెప్పలేం. చదువు అంతా అయిపోయిన తర్వాత మేబీ ఎవరు ఎలా సెటిల్ అవుతారో కూడా చెప్పలేం. గవర్నమెంట్ స్కూల్లో చదివిన మా హస్బెండ్ అక్కడ ఆస్ట్రేలియా వెళ్ళి వచ్చారు. తెలీదు కదా ఎవరి లైఫ్ ఎలా ఉంటుందో, ఎవరి టాలెంట్ ఎలా ఉంటుందో. కాబట్టి మేము అనుకునేది ఒక్కటే, మాకన్నా కొంచెం బెటర్గా ఉండాలి మా పిల్లలు అనేది నా ఉద్దేశం అనమాట. ఆయనతో కూడా అదే చెప్పేదాన్ని, వేరే స్కూల్ కాదు, మనకన్నా కొంచెం బెటర్. గవర్నమెంట్ స్కూల్ ఇప్పుడు చాలా బాగున్నాయండి. మేము చదువుకునేటప్పుడు కంపేర్ చేస్తే ఆంధ్ర సైడ్ మొత్తం కూడా ఇంగ్లీష్ మీడియం అంట కదా, ఇంకా మా సైడ్ కూడా బాగానే ఉన్నాయి. అప్పట్లో మరీ దారుణం అనమాట. టీచర్స్ బాగానే చెప్పేవారు, కానీ బాత్రూమ్స్ ఉండేవి కదా. ఆడపిల్లలు బాత్రూమ్స్ లేకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. చాలా ఇబ్బంది పడేవాళ్ళము మేమైతే. ఇంకో ఇది ఉప్మా కూడా అయిపోతుందండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో. ఒక గ్లాసుడు నాకు ఈ ఉప్మాకి ఒక one and half glass water వేసాను. అలా వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టాలన్నమాట. సో వంట అయితే అయిపోయింది, రైస్ కూడా అయిపోతుంది. కర్రీ తర్వాత వండుతాను, కూరగాయలు లేవు, తీసుకురావాలి. అంటే ఒక అంకుల్ వస్తాడు ఆ దాంట్లో. చూడండి ఇక్కడ నాకు ఒక నైటీ వచ్చింది నిన్న, అర్జెంటుగా మర్నాడు కావాలన్నారు. అంటే నెక్స్ట్ డే, అంటే నిన్న నైట్ వచ్చి ఈరోజు మార్నింగ్ కావాలంది. అయితే ప్రతి కుట్టు కుట్టు ఎక్కడైతే ఉందో ఆ కుట్టు మీద కుట్టు ఉండాలంట. చెక్ చేసుకుంటాను, నీకు కావాలంటే ఎంత మనీ కావాలంటే అంత తీసుకో అని చెప్పిందన్నమాట కస్టమరు. ప్రతి కుట్టు అనమాట, ఇంకా ఎక్కడ కుట్టుంటే అక్కడ, ఇక్కడ చంక దగ్గర, షోల్డర్ దగ్గర, నెక్ పట్టీ దగ్గర, మెడ పట్టీ దగ్గర, అవన్నీ కూడా ప్రతి చోట ఎక్కడ కుట్టుంటే అక్కడ. అంటే మనం ఇంకా నైటీ కుట్టినట్టే, కటింగ్ ఒకటే లేదు, ప్రతి చోట ఇక్కడ అన్ని చోట కూడా వేయాలని చెప్పారు. అయితే స్టార్టింగ్లో నేను కొత్తగా స్టార్టింగ్లో ఇలాంటివి వేయమన్నప్పుడు వేసేదానండి. మనీ ఎంత చెప్పేదానంటే ఫిఫ్టీ రూపీస్ దాకా చెప్పేదాన్ని. ఫిఫ్టీ ఫిఫ్టీ కూడా కాదు, ఫార్టీయో థర్టీయో చెప్పేదాన్ని. అమ్మో అంతెందుకు అనేవాళ్ళు. ఇంకా మనం మొత్తం కూడా కుట్టినట్టే కదా, అయినా సరే అంత అనేసరికి నాకైతే కొన్ని రోజులకి విరక్తి వచ్చిందండి. ఇంకా వీళ్ళకి అసలు కుట్టకూడదు అనిపించింది. ఇంకా అప్పటి నుంచి కూడా నేను మనీ ఎంత చెప్తే అంత ఇచ్చే వాళ్ళకి మాత్రమే కుడుతున్నాను. ఈ కస్టమర్ మనం ఎంత అడిగితే అంత ఇస్తుంది అనమాట, అందుకనే కుడుతున్నాను, లేకపోతే కుట్టేదాన్ని కాదు. ఇంకో షోల్డర్ దగ్గర మొత్తం కూడా నీట్గా స్టిచ్ వేసేసాను. మొత్తం ఇవి ఎలా ఉంటాయంటే కొన్ని చిన్న చిన్నవి ఉంటాయి కదా, టాప్స్ ఆల్టరేషన్ చేయమంటారు, లేకపోతే టాప్ స్టిచెస్ వేయమంటారు. మనకి చాలా లాస్ అండి చెప్పాలంటే, ఎందుకంటే అదన్నీ కుట్టి స్టిచెస్ వేసేసరికి మనకి టైం అనేది నార్మల్ బ్లౌజ్ లైనింగ్ బ్లౌజ్ కుట్టేంత టైం పడుతుంది, కానీ మనకి అంత మనీ రావు.
అప్పుడు మనకి విసుగొస్తుంది. నాకు చాలా విసుగొచ్చిందండి. టాప్స్ మీద ఆల్టరేషన్ చేయటాలు, హ్యాండ్స్ వేయటాలు అవన్నీ గూడా చూడడానికి ఏముందిలే అనుకుంటారు అవతల వాళ్ళు. కానీ మనకి ఎంత పనిగా ఉంటదంటే ప్రతి కుట్టు మీద స్టిచ్ వేయాలంటే నేను ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటానండి. ఖచ్చితంగా ఇస్తారు. అడిగినంత ఇస్తారు కాబట్టి నేను తీసుకుంటున్నాను. లేకపోతే నాకు ఖాళీ లేదు, నాకు చాలా బ్లౌజులు ఇవన్నీ కుట్టేసరికి నాకు టైం పడుతుందని చెప్పేసి వెనక్కి పంపించేసేదనమాట. ఈ మధ్యన ఏంటి ఎప్పుడు నాకు కొద్దిగా ఈ కస్టమర్స్ తోటి బాగా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఫేస్ చేసిన తర్వాత అప్పుడు నేనైతే ఇదే డెసిషన్ తీసుకున్నానండి. మీరు ఏం చేస్తారంటే ఇలాంటి కస్టమర్లు, డబ్బులు ఇవ్వని కస్టమర్లని వదిలించేసుకోండి. ఏం ప్రాబ్లం లేదు. దానివల్ల మనకి ఎలాంటి లాభం ఉండదు. హెడేక్ తప్ప ఇంట్లో పనంతా ఆగిపోతుంది. మనం కుట్టాల్సిన బ్లౌజులు కూడా ఆగిపోతాయి. ఆ టైంలో మీ దగ్గర బ్లౌజులు లేకపోయినా పర్లేదండి. ఎందుకంటే అంత హార్డ్ వర్క్ చేసామంటే అదే అలవాటైపోతుంది అనమాట. మీరు కరెక్ట్గా మనీ చెప్పాలి. ఇంత మొత్తం కూడా అంతా కుట్టాలి కదా, టైం పడుతుంది, మొత్తం కుట్టినట్టే కొత్తది కుట్టినట్టే ఉంటుంది నైటీ అనేది. నాకు ఖచ్చితంగా ఫిఫ్టీ ఫిఫ్టీ కూడా తక్కువే చెప్పాలంటే, కానీ ఇంకా అంతకంటే ఎక్కువ ఇవ్వలేరు. మళ్ళీ థర్టీ ట్వంటీలు అంటే ఒప్పుకోకండి. ఇలా టాప్ స్టిచ్ ఇలా అడిగారు స్టార్టింగ్లో, మొత్తం కూడా టాప్ స్టిచ్ వేయించుకుని ట్వంటీ రూపీస్ అడిగారు, వద్దని చెప్పేశాను. నేను అలాంటి కస్టమర్ని వదిలేస్తానండి, వదిలించుకుంటే మంచిది, లేకపోతే పెద్ద తలనొప్పి. ఇంకొకరు కొత్త, ఇవన్నీ కొత్తలేనండి, ఇప్పుడు కాదు. మళ్ళీ ఇంకొకరు పెట్టుకోటు, శారీ పెట్టుకోటు లంగా తీసుకొచ్చి మొత్తం ఎన్నైతే కట్స్ ఉంటాయో ఆ కట్స్ మొత్తం కూడా కుట్టాలంట, కింద హైట్ కూడా అంట. అంతా కుట్టిన తర్వాత ట్వంటీ రూపీస్ ఇస్తుందంట. ఏంటి బెల్ట్ దగ్గర స్టిచ్చు, ఆ కట్స్ ఎన్ని ఉంటాయి, దగ్గర దగ్గర సిక్స్ సెవెన్ కట్స్ ఉంటాయి. ఆ సిక్స్ సెవెన్ కట్స్ ఇంకా వచ్చేసి కింద మనకి ఫిల్ట్. మామూలుగా నేను ఫిల్ట్ వేసి సైడ్కి లంగా సైడ్ కుడితేనే, అంటే ఒకటే స్టిచ్ వేస్తేనే, అంటే మనకి బొందు ఉంటుంది చూసారా నాడ, అక్కడ కుడితేనే నేను ట్వంటీ రూపీస్ తీసుకుంటానండి. అది మొత్తం తీసుకుని ట్వంటీ రూపీస్ ఎలా తీసుకోవాలి, నేను తీసుకోనని చెప్పాను. వెళ్ళిపోయిన తర్వాత బాధపడ్డాను అనమాట, అయ్యో తీసుకోవాల్సిందేమో అని. అంటే అప్పటికి ఇంకా మనకి అంత పర్ఫెక్ట్గా అవ్వలేదు కదా టైలరింగ్లో, అప్పుడప్పుడే స్టార్ట్ చేశాను అనమాట. అంటే మనకి కుట్టడం, మిషన్ తొక్కడం, చేతి బాగా తిరుగుతుంది కదా. ఎప్పుడైనా సరే మీరు కొత్తగా నేర్చుకుంటే మాత్రం ఖచ్చితంగా ఏదంటే అది కుట్టాలండి. కానీ అక్కడ నాకు అలసట అయిపోతుందని చెప్పేసి, టైర్డ్ అయిపోతుందని చెప్పేసి నేను పంపించేసాను. కానీ యాక్చువల్గా నాకు తర్వాత బాధపడ్డాను అనమాట, చెయ్యి హ్యాండ్ బాగా తిరుగును కదా అని. వద్దులే ఈసారి ఇలాగా కుడితే మళ్ళీ ఈసారి అలవాటు అయిపోతుంది అని చెప్పేసి అవాయిడ్ చేశాను. సో మీరు కూడా ఇలాంటి కస్టమర్స్ వస్తే వదిలించేసుకోండి, వద్దు అవసరమే లేదు మనకి, వీళ్ళు కాకపోతే ఇంకొకరు వస్తారు. కష్టానికి వదులుకోకూడదు, మన కష్టం తగ్గ డబ్బులు దొరికితేనే ఏదైనా సరే, లేదంటే మనం అసలు కాంప్రమైజ్ అవ్వకూడదండి. నేను చేసిన పొరపాటు మాత్రం మీరు చేయకండి. ప్రతి చిన్నదానికి ఒప్పేసుకునేదాన్ని అనమాట. ఎందుకంటే అప్పుడు ఫుల్ జోష్లో ఉంటాం కదా, కొత్తగా నేర్చుకునేటప్పుడు ఫుల్ జోష్లో ఉండి ఏదొచ్చినా కుట్టేస్తాము. అవతల వాళ్ళకి కొంతమందికి, అందరికీ కాదు, కొంతమందికి ఏముంటుందంటే ఒక అడ్వాంటేజ్గా తీసుకుంటారనమాట. ఓకే వీళ్ళు కొత్త వాళ్ళు, అమాయకంగా ఉన్నారు, కొంచెం డబ్బులు తక్కువ ఇచ్చేసి మొత్తం కూడా కుట్టించేసుకుందామని. సో అలాంటి వాళ్ళని కొద్దిగా మీరు ఫైండ్ అవుట్ చేయండి. చేసేసి ఇంకా వెనక పంపించేసేయండి. మీ వీక్నెస్ని వాళ్ళు పట్టుకుంటారనమాట. సేమ్ నాకు అదే సిచ్యువేషన్ అయింది. మన వీక్నెస్ని పట్టేసుకుని ఏది ఎంతంటే అంత ఇచ్చేస్తారు. మనం ఏమో కొత్తగా కదా, ఇంకా మనకి కూడా ఎంతో కొంత మనీ వస్తుందిలే, మిషన్ ఉంది నేర్చుకున్నాం కదా అలవాటు అవుతుంది అని అంట అనుకుంటాం అనమాట. సో నేను అలాగ అనుకుని ఇక్కడ దాకా తీసుకొచ్చాను. కానీ మీరు మాత్రం ఆ పొరపాటు చేయకండి. ఈరోజు కాకపోతే రేపైనా మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు స్లోగా నేర్చేసుకుని. చూడండి పట్టీ దగ్గర అదంతా కూడా ఎంత పని, మామూలుగా కొత్తది కుట్టినట్టే కదా, కానీ ఏంటంటే మనకి కటింగ్ లేదు, స్టిచ్ మీద స్టిచ్చెస్ అలా అనిపిస్తే చూడడానికి అయినా సరే వినడానికైనా సరే. కానీ అలా ఉండదండి, కుట్టిన కుట్టే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అది ఎంత టైం పడుతుందో. నాకైతే సెవెంటీన్ మినిట్స్ పట్టిందండి. నేను ఇంకా వీడియో స్పీడ్ పెట్టాను కాబట్టి టెన్ మినిట్స్కి వచ్చింది, కానీ మొత్తానికి ఇదంతా కుట్టేసరికి సెవెంటీన్ మినిట్స్ అంటే నేను రెండు బ్లౌజులు ఈజీగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవచ్చు. రెండు మూడు బ్లౌజులు కూడా కుట్టు కట్ చేసేసుకోవచ్చు. లైనింగ్ బ్లౌజ్ సగం అయిపోతుంది కుట్టేసరికి, అంటే సగం అంటే ఎంత హండ్రెడ్ వచ్చినట్టే కదా, అలా అనమాట. సో కాబట్టి మీరు మాత్రం ఇలాంటి కస్టమర్స్ వచ్చినప్పుడు వదిలేయండి, కుట్టమని చెప్పేసేయండి. రారేమో పాపం మళ్ళీని మనకి ప్రాబ్లం ఏమో అని అనుకోవద్దు, వాళ్ళే వస్తారు. ఇలాంటివి ఎక్కడా కుట్టరండి, ఎవ్వరు కూడా కుట్టరనమాట. ఇలాగ చిన్న చిన్న టైలర్స్ దగ్గరికి వస్తారు, అది కూడా ఇంట్లో ఉండే టైలర్స్ దగ్గరికి ఎక్కువ టార్గెట్ చేస్తారు. ఇది అయిపోయింది కదా. తర్వాత ఇంకోటి చెప్తాను చూడండి, కింద మనం పట్టీ ఫోల్డ్ చేయమంటారు కదా, అక్కడ మెయిన్ వీళ్ళు ఏం చేస్తారంటే పెద్ద పట్టీ యాక్చువల్గా హైటు ఒక టూ ఇంచెస్ హైట్ వరకు మనం ఫోల్డ్ చేసినా ముడతలు రావు. ఫోల్డింగ్ దగ్గర టూ ఇంచెస్ కన్నా ఎక్కువ ఫోల్డ్ చేసామనుకోండి ఖచ్చితంగా ముడతలు వస్తాయి, లావుగా కూడా అయిపోతుంది, మనకి కుట్టడానికి ఇబ్బంది. వాళ్ళకు కూడా తడిచిపోయింది అనుకోండి కింద ఆరడానికి కూడా ఉండదన్నమాట. అవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళు ఏంటంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా సింక్ అయితే ఎప్పుడైనా సింక్ అయితే ఇప్పుకుంటానికి యూజ్ యూజ్ అవుతుందని చెప్పేసి ఒక నాలుగున్న ఐదు ఇంచెస్ ఎక్కువ ఉన్నా కూడా ఫోల్డ్ చేస్తారన్నమాట. అంత పెద్ద పెద్ద ఫోల్డ్ చేసినప్పుడు నాకు ఎంత ఇబ్బందిగా ఉండేదో స్టార్టింగ్లో, మొత్తం కూడా ఫోల్డింగ్ పడిపోయేది. తర్వాత చిన్న చిన్న టిప్స్ తోటి అయితే మంచి నీట్గా కుట్టడం వచ్చేసింది. అయితే అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చెప్తానమాట, ఇప్పుడు ఇంత పెద్దది ఫోల్డ్ చేయమంటున్నావు, చేస్తే కింద తడిచిపోతే తొందరగా ఆరదు, కాబట్టి నీకు హైట్ కన్నా కొంచెం మనకి కింద వరకు నేను ఉంచుకుని మిగతా క్లాత్ నీకైతే ఎంత ఫోల్డింగ్ కావాలో అంత ఉంచేసుకుని కొంచెం ఎక్కువ మిగతాది కట్ చేస్తాను, నీకే మంచిదంటే సరే అని చెప్పి వింటారనమాట. ఇంకొంతమంది లేదు నాకు ఎంత హైట్ ఉందో అంత ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలి అని అంటారు. సో అలాంటప్పుడు మనకి ఇబ్బందే వాళ్ళకి ఇబ్బందే. అందుకు నేను ఎవరికైనా సలహాలు ఇచ్చేటప్పుడు వినే వాళ్ళకి మాత్రం ఇస్తానండి, ఎవరికంటే వాళ్ళకి ఇవ్వను. వాళ్ళే తెలివైన వాళ్ళే, మన మన సలహాలు ఎవరు వింటారులే అని ఊరుకుంటానమాట. సో కాబట్టి మీరు మాత్రం ఇలాంటి కస్టమర్స్ని వదిలేయటమే మంచిదండి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఈ ఈరోజు మన దగ్గర వర్క్ లేదని చెప్పి తీసుకున్నాం అనుకోండి, రేపు మళ్ళీ అలాగే వస్తారు వర్క్ ఉన్నప్పుడు, మొన్న కుట్టే కదా ఇప్పుడు ఎందుకు కుట్టట్లేదు అంటారు. అలాంటి ప్రాబ్లమ్స్ అవి నేను కూడా ఎదురయ్యాను. ఇంకా నాకు పిల్లలతో అవ్వట్లేదని చెప్పేసి కుట్టట్లేదు అనమాట అని చెప్తున్నాను అనమాట. నాకు బ్లౌజులు ఎక్కువ ఉండిపోతున్నాయి, అవ్వట్లేదు పిల్లలతో అని.
చూడండి, ఇలా ఫోల్డింగ్ ఫోల్డింగ్ చేశాను. అయితే మొత్తానికి నాకు నాలుగు ఇంచులు వచ్చిందన్నమాట ఫోల్డింగ్. వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ తోటి ఫోల్డింగ్ చేస్తే ఫోర్ ఇంచెస్ వచ్చింది. ఆ ఫోర్ ఇంచెస్ కూడా మనకి ప్రతిసారి చూసుకుంటూ వెళ్ళాలి ఇలాగా. ఎందుకంటే కింద నైటీ దగ్గర అంబ్రిల్లా లాగా కొంచెం కట్ చేస్తారు క్రాస్గా, స్ట్రేట్గా కట్ చేయరు వీళ్ళు. ఎందుకో నాకు ఇప్పటికే అర్థం కాదు. క్రాస్గా కట్ చేయటం వల్ల మనకి ఇలాగ ఫోల్డింగ్ చేసినప్పుడు ముడతల కింద వస్తుంది. ఇలాగ ఫోర్ ఫోర్ ఇంచెస్ చూసుకుంటూ ఫోర్ ఇంచెస్ ఫోల్డింగ్, ఓకేనా, ఫోర్ ఫోర్ ఇంచెస్ చూసుకుంటూ వెళ్తే ఎక్కడైనా ముడతల కింద వస్తుందని అన్ని అనిపిస్తే కనుక లైట్గా చిన్న ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఆ ఎక్కడ ఎగస్ట్రున్న క్లాత్ని ఫోల్డింగ్ చేయాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ నేను లైట్గా ఫోల్డింగ్ చేశాను. అలా చేయాలన్నమాట. ఎక్కడైతే మీకు ముడతల కింద వస్తుందో అక్కడ ఆ టిప్పు ఫాలో అయ్యారంటే మీకు ఖచ్చితంగా ఎక్కడ కూడా ముడతలు రాకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను లైట్గా ఫోల్డింగ్ చేస్తున్నాను కదా క్లాత్ని, బాడీ క్లాత్ని కాదు, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలాగా చూడండి, ఇక్కడ ఇక్కడ లైట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. అప్పుడు మీకు ఎక్కడ ముడత రాదు. ఇలాగ మొత్తం కూడా తిప్పేసినట్టు వస్తుంది అనమాట. కింద ఫోల్డింగ్ చేసినప్పుడు ఇలా ముడతల కింద వస్తే తిప్పేసినట్టు వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే అక్కడక్కడ చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టాలి. స్ట్రేట్గా ఉన్న క్లాత్ని ఫోల్డ్ చేస్తే రాదండి, ఇలాగ అంబ్రెల్లా టైప్లో ఉన్న క్లాత్ని ఫోల్డ్ చేస్తేనే వస్తుంది. ఇలా మొత్తం కూడా ఇలాగ అక్కడక్కడ చిన్న చిన్న ఫోల్డింగ్ చేయండి. ఇలా మొత్తం కూడా ఇక్కడ ఇదంతా కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగ. అంతే ఫ్రెండ్స్, నేనైతే ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తాను. ఇలాంటి కస్టమర్ని వదిలేయటమే మంచిదండి, వాళ్ళే మళ్ళీ తిరిగి వస్తారు మీ దగ్గరికి. వీడియో నచ్చితే లైక్.